ఈరోజు మనం ఈ పరాశరి జ్యోతిషంలో యోగాలను ఉంటాయి కొన్ని, దగ్గర దగ్గర మనకి మూడు వందల దాకా యోగాలు ఉన్నాయి. ఈ యోగాల గురించి తెలుసుకుందాం. వీటిలో ఏంటంటే ముఖ్యంగా చాలా వరకు ఈ గజకేసరి యోగం అని, బుధాదిత్య యోగం అని చెప్పి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యోగాలు ఉంటాయి. పంచమహాపురుష యోగాలని, ఇంకా చాలా రకాల యోగాలు ఏంటంటే మనకి ప్రిడిక్షన్ పార్ట్లో బాగా యూటిలైజ్ అవుతాయి. ఈరోజు మనం తెలుసుకునేది ఏంటంటే ఇంద్రయోగం. ఈ ఇంద్రయోగం అనేది ఎలా వెళ్తుందని చెప్పి తీసుకున్నాం. ఈ ఇంద్రయోగానికి మనం ముఖ్యంగా ఈ ఇంద్రయోగం రావటం వల్ల ఫలితాలు ఎలా ఉంటాయని చూస్తే కనుక వీళ్ళకి ఆయుర్దాయం కొద్దిగా తక్కువ ఉంటుంది, మధ్యమ ఆయుర్దాయం అని చెప్పొచ్చు, లెస్ లాంగివిటీ. ఇంకా కీర్తి ప్రతిష్టలు, name and fame, status, luxuries, ఒక రకమైన రాజయోగం. ఇవన్నీ ఏంటంటే ఈ ఇంద్రయోగం వల్ల ఒక పర్సన్కి వస్తాయని చెప్పొచ్చు వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లో మనం చెక్ చేస్తే. ఈ ఇంద్రయోగాన్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేయాలంటే వీళ్ళకి లగ్నాత్తు పంచమ భావాధిపతి ఏమో పదకొండవ భావంలో స్థితి పొందటం, ఏకాదశి భావంలో. ఈ ఏకాదశ భావాధిపతి వచ్చి పంచమ భావంలో స్థితిని పొందటం. అంటే ఈ రెండు భావాల మధ్య ఏంటంటే పరివర్తన యోగం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ పరివర్తన జరిగినప్పుడు ఏంటంటే ఈ పంచమ భావంలో చంద్రుడి యొక్క స్థితి కూడా ఉండాలి. అంటే మనకేంటి ఇక్కడ ఇంద్రయోగం రావాలంటే రూల్స్ ఏంటంటే, ఒకటేమో పదకొండవ భావాధిపతి అంటే ఏకాదశ భావాధిపతి పంచమంలో స్థితి పొందుతాడు, అలాగే చంద్రుడు ఉంటాడు అక్కడే. అలాగే పంచమాధిపతి వచ్చి ఏకాదశ భావంలో స్థితిని పొందుతాడు. ఈ విధంగా పరివర్తన జరిగిందని మనం ఏంటంటే ఇంద్రయోగం అంటాం. ఈ ఇంద్రయోగం డిఫరెంట్ లగ్నాలకి ఎలా ఉంటుందో ఒకసారి చెక్ చేద్దాం. మనం చూసుకున్నాం అనుకోండి, ఇది ఇంద్రయోగం. మనకి రాశి చక్రం చూసుకున్నాం, రాశి చక్రం అండ్ భావచక్రం అంటాం. ఈ చక్రంలో క్యాల్కులేషన్ తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనం ఒక మేష లగ్నాన్ని తీసుకున్నాం. ఇప్పుడు ఒక మేష లగ్నాన్ని తీసుకున్నప్పుడు మనకేంటి ఇక్కడ పదకొండవ భావాధిపతి శని అవుతాడు. ఈ శని మనకి ఎక్కడ ప్లేస్ అవ్వాలి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పంచమ భావంలో శని యొక్క స్థితి ఉంటుంది. అలాగే పంచమాధిపతి ఎవరు మనకి ఇక్కడ సింహరాశి అవుతుంది కాబట్టి రవి. ఈ రవి యొక్క స్థితి ఏకాదశి భావంలో అవుతుంది. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య పరివర్తన జరిగింది. అలాగే ఇక్కడ చంద్రుడి యొక్క స్థితి, దీనిని మనం ఏంటంటే ఇంద్రయోగం అంటాం. ఇప్పుడు ఈ మేష లగ్న జాతకులకి ఇంద్రయోగాన్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేద్దాం చూద్దాం. ఇప్పుడు మనకు పంచమాధిపతి వెళ్ళి పదకొండవ భావంలో స్థితిని పొందటం.
ఇక్కడ ఏంటంటే ఒక రాజయోగం అనమాట. అంటే ఒక కోణాధిపతి అంటే పంచమాధిపతి లక్ష్మీ యోగం అంటే ఫైనాన్షియల్ ప్రాఫిట్స్ ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే లాభభావం అంటాం కాబట్టి ఏకాదశి భావాన్ని ఇవన్నీ బాగానే ఉంటుంది. అట్లాగే చంద్రుడు ఏంటంటే ఇక్కడ చతుర్థాధిపతి అవుతున్నాడు. ఈ చతుర్థాధిపతి మళ్ళీ ఈ ఏకాదశి భావాధిపతితో కలిసి కనెక్షన్ ఏర్పడుతుంది. ఇది ఒక రకమైన రాజయోగం. లగ్జరీస్, కంఫర్ట్స్, వెహికల్స్, మంచి మంచి ఇళ్ళు, గృహాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి చెప్పండి. కానీ ఇక్కడ ఇంకోటి చెక్ చేస్తున్నాం అనుకోండి, ఈ ఏకాదశి భావం అనగానే మనం ఏం అనుకుంటాం, భావద్భావం ఫిలాసఫీ పరాశర ప్రకారం ఆరో భావం నుంచి ఆరో భావం అంటే రోగాత్ రోగభావం అని. ఇక్కడ మనకి ఎవరు కూర్చున్నారంటే రవి కూర్చున్నాడు పంచమాధిపతిగా. ఈ రోగాత్ రోగభావంలో రవి స్థితి పొందటం, అలాగే రోగాత్ రోగాది భావాధిపతి వచ్చి పంచమంలో స్థితి పొందటం. దీనివల్ల ఏంటంటే మనకి చంద్రుడి స్థితి కూడా ఉంది కాబట్టి ఇక్కడ వీళ్ళకి మనం ఇన్ని లగ్జరీలు ఉన్నప్పటికీ ఆయుర్దాయం మధ్యమ ఆయుర్దాయంగా మనం క్యాలిక్యులేషన్ తీసుకోవచ్చు. అందులోనే ఇక్కడ మనకు వచ్చేసరికి సింహరాశి వస్తుంది, అక్కడ వచ్చేసరికి మనకి కుంభరాశి వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య ఈ రవికి శనికి మధ్య ఒక రకమైన బంధన యోగం అని కూడా అంటారు ఇది. అలాగే శని చంద్రుల మధ్య కనెక్షన్ కూడా మనం విషయోగంగా తీసుకుంటాం. ఇట్లా తీసుకున్నా కూడా ఇదేంటంటే ఇది ఆయుర్దాయానికి చాలా ఇబ్బంది కలిగించే అంశంగా ఈ ఇంద్రయోగాన్ని మనం తీసుకుంటాం. అంటే ఈ ఇంద్రయోగంలో మనకు పర్సన్కి బాగా ఫేమస్ ఉంటుంది, అతని యొక్క గుర్తింపు పది మంది విపరీతంగా గుర్తిస్తారు చిన్న వయసులోనే. అలాగే ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా చాలా బలంగా ఉంటాయి, చాలా ప్రాఫిట్స్ వస్తూ ఉంటాయి, అంటే హెవీ లగ్జరీస్ ఇవన్నీ అనుభవిస్తూ ఉంటాయి. కానీ మధ్యమ ఆయుర్దాయం అంటే మన దగ్గర దగ్గర యాభై యాభైలో వాళ్ళ వయసు అంతవరకు మనం క్యాలిక్యులేషన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదే మనం ఒక వృషభ రాశికి తీసుకున్నాం అనుకో లగ్నంగా, ఈ వృషభ లగ్న జాతకులకి మనం క్యాలిక్యులేషన్ తీసుకుంటే ఇక్కడ పంచమాధిపతి, ఈ పంచమాధిపతి వెళ్ళి మనకి ఇక్కడ బుధుడు అవుతున్నాడు. ఈ ఏకాదశి భావంలో స్థితిని పొందుతున్నాడు బుధుడు. ఈ ఏకాదశ భావాధిపతి వచ్చి మనకి ఇక్కడ ఏంటంటే ఇక్కడ గురువు ఈ పంచమంలో స్థితిని పొందుతున్నాడు చెప్పి. అలాగే చంద్రుడు. ఇది ఇంద్రయోగం ఈ వృషభ లగ్న జాతకులకు. ఈ ఇంద్రయోగాన్ని మనం ఎలా క్యాలిక్యులేషన్ చేసుకుంటాం? ఇప్పుడు మనకి ఇక్కడ పంచమాధిపతి హైయర్ ఎడ్యుకేషన్ లార్డు అంటే జ్ఞానాధిపతి పంచమంలో స్థితి పొందాడు కాబట్టి గురువు ఇక్కడ వీళ్ళకి జ్ఞానం బాగుంటుందని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ ఒక గజకేసరి యోగం కూడా యాక్టివేట్ అవుతుంది మనకి. ఇది గురుచంద్రుల కలయిక వల్ల ఇక్కడ ఇంకొక యోగం గజకేసరి యోగం అనేది యాక్టివేట్ అవుతుంది మనకి. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే మంచిదని చెప్పొచ్చు, ఎందుకంటే ఇక్కడ లాభాధిపతిగా ఇక్కడ కూర్చున్నాడు. కానీ ఇంకొక రకంగా క్యాలిక్యులేషన్ తీసుకుంటే ఒక మూడవ భావాధిపతిగా చూసుకుంటే అష్టమాత అష్టమ భావాధిపతి చంద్రుడు, అలాగే అష్టమాధిపతి యొక్క గురువు కలయిక ఇక్కడ పంచమంలో కలిసింది. ఇది కూడా మనకి ఏంటంటే ఆయుర్దాయానికి సంబంధించిన ఇబ్బందులు తీసుకొస్తుంది.
ఇంకొక విషయంగా చూసుకుంటే సంతాన సంబంధమైన ఇబ్బందులు కూడా చూసుకోవచ్చు. రెండు, బుధుడు పంచమాధిపతి నేసపడుతుంది. ఇది కూడా ఒక రకమైన ఎడ్యుకేషనల్ డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా నాలెడ్జ్ పరంగా ఏంటంటే వీళ్ళకి బాగానే ఉంటుంది. ఎందుకంటే గురువు స్థితి పొందాడు కాబట్టి అకల్ట్ సబ్జెక్టు, అకల్ట్ జ్ఞానానికి సంబంధించి వీళ్ళకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇన్ కేస్ మేబీ వీళ్ళు ఏదైనా ఆస్ట్రాలజర్స్ అయితే కనుక వీళ్ళ గుర్తింపు కూడా చాలా తక్కువ కాలంలో బాగా గుర్తింపు పొందుతారని చెప్పొచ్చు. మళ్ళీ లగ్జరీస్ ఇవన్నీ మామూలు. కానీ కాంబినేషన్స్ చూస్తే మనకి ఇక్కడ రోగాత్ రోగ భావాధిపతి అవుతున్నాడు గురుడు, అండ్ అష్టమాధిపతి అవుతున్నాడు. అష్టమాత అష్టమాధిపతి అయినా మళ్ళీ మూడవ భావాధిపతితో చంద్రుడి యొక్క కనెక్షన్. ఈ టైప్ ఆఫ్ కాంబినేషన్ ఏంటంటే ఒక పర్సన్ యొక్క ఆయుష్ ఇబ్బందులు కలుగుతుంటాయి అని చెప్పాలి. ఒకటే కాదు, ఈ సోదర వర్గంతో కూడా స్ట్రగుల్స్ ఏర్పడతాం కానీ, ఈ షోల్డర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావటం, ఇలాంటివన్నీ మనకి ఈ పీరియడ్స్లో జరుగుతాయి అని కూడా చెప్పాలి. మనం ఇదే కాంబినేషన్ మనం మిథున లగ్నానికి ఎలాగుందో చెక్ చేద్దాం. ఇదే ఇంద్రయోగం మనం మిథున లగ్నానికి క్యాలిక్యులేట్ చేస్తున్నాం అనుకోండి. మనకి పంచమాధిపతి ఎవరు? శుక్రుడు. ఈ శుక్రుడు యొక్క స్థితి మనకి మేషరాశిలో పడుతుంది. అలాగే కుజుడి యొక్క స్థితి మనకి పంచమంలో పడుతుంది. అలాగే చంద్రస్థితి, ఇది కూడా మనకి ఇంద్రయోగం కింద లెక్కేస్తాం. సేమ్ రిజల్ట్స్, ఫేమస్, లగ్జరీలు, స్టేటస్ ఇది. కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి, మనం పంచమంలో వీళ్ళ ఆలోచన విధానం పంచమం అంటాం మనం ఒక పర్సన్ యొక్క ఆలోచన. ఈ ఆలోచనలు ఏంటంటే ద్వితీయాధిపతి ప్లేస్ అయ్యాడు కాబట్టి అండ్ ఎక్కువగా మనకి ఫైనాన్షియల్ థాట్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అండ్ లాభాధిపతి కూడా ఇక్కడ ప్లేస్ అయ్యాడు కాబట్టి మనకి ఏంటంటే ఇక్కడ కుజుడు కొంచెం నెగిటివ్గా యాక్ట్ చేస్తాడని కూడా చెప్పాలి. ఎందుకంటే వీళ్ళ ఆలోచనలో కొంచెం అగ్రెసివ్నెస్ ఉంటుంది, షార్ట్ టెంపర్స్ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కుజుడు డిఫాల్ట్గా యాంగర్ అండ్ అగ్రెసివ్ లాంటి ఈ యోగం ఒకటి ఏర్పడుతుంది. ఇక్కడ చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది వీళ్ళకి. ఈ చంద్రమంగళ యోగం కూడా ఒక రకంగా చెప్పాలంటే మంచి యోగం అని చెప్పొచ్చు మనం. కానీ ఈ చంద్రమంగళ యోగానికి ఏ విధంగా వెళ్తుంది? ఆరో భావాధిపతి అవుతున్నాడు, ఆరు నుంచి మళ్ళీ ఒక ఆరో భావాధిపతి మళ్ళీ కుజుడు, షష్టాత్ షష్ఠ భావాధిపతి లాభాధిపతి. ఈ కుజుడు ఇక్కడ పంచమంలో స్థితి పొందటం, మళ్ళీ ఎవరితో? మారకాధిపతి అని చంద్రుడితో స్థితి పొందటం. ఇక్కడ మనం చెప్పొచ్చు వీళ్ళకంటే ఎంత లగ్జరీలు ఉన్నా కూడా ఈ ఫైనాన్షియల్ సంబంధించిన లిటిగేషన్స్ ఉంటాం, కుటుంబానికి సంబంధించిన లిటిగేషన్స్ ఉంటాం, and health issues, high B P levels రావటం, విపరీతంగా రావటం, రక్త సంబంధమైన ఇబ్బందులు ఏర్పడటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. రెండు, శుక్రుడికి కుజుడికి సంసప్తమ స్థితి.
ఈ స్థితి కూడా మనకేంటంటే మంచిది కాదని చెప్పొచ్చు. వ్యయాధిపతికిను మళ్ళీ షష్టాధిపతికి కనెక్షన్ ఏర్పడతాం. పంచమాధిపతి కాదు, వ్యయాధిపతి కూడా ఇక్కడ శుక్రుడు. పంచమాధిపతికి ఏంటంటే త్రికోణ స్థితి ఉంటుంది కాబట్టి బలవంతుడు. అతను ఏంటంటే రోగాత రోగ స్థానంలో స్థితి పొందటం, బాగా హైయర్ ఎడ్యుకేషన్, హైయర్ ఇంటెలిజెన్స్ ఎంత ఉంటాయి, ఎందుకంటే పంచమాధిపతి లాభంలో స్థితి పొందాడు కాబట్టి. కానీ ఇంకొక రకంగా చూసుకుంటే కనుక వీళ్ళకి ఇంటర్నల్ గ్లాండ్స్కి సంబంధించిన ఇబ్బందులు రావటం, మెడికల్గా చెక్ చేసుకుంటే శుక్రనాళాలకు సంబంధించిన ఇబ్బందులు రావటం కానీ ఈ టైప్ ఆఫ్ కనెక్షన్స్ విపరీతంగా ఉంటాయి నెగిటివ్గా. అలాగే వీళ్ళకి ఆయుర్దాయం కూడా మనం మధ్యమాయుర్దాయం అంటే లెస్ లాంగివిటీ అనేది చెక్ చేయవచ్చు. ఇది మనకి మిథున లగ్నం వాళ్ళకి చూసుకుంటే ఇది కొంచెం డేంజర్ కాంబినేషన్ కూడా చెప్పచ్చు. ఎందుకంటే రోగాధిపతి, మారకాధిపతి, అలాగే భావ భావ అధిపతిగా కూడా ఇది ఒక కాంబినేషన్. ఇది కొంచెం డేంజర్ కాంబినేషన్ గానే మనం చెప్పొచ్చు. కానీ ఇంద్రయోగం ఎందుకంటే పైన ఫైనాన్షియల్ బాగుంటుంది, నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, స్టేటస్ వస్తుంది, లగ్జరీస్ ఉంటాయి, అర్థం all type of domestic comforts ఇవన్నీ ఏంటంటే బాగా ఎంజాయ్ చేస్తారు, చిన్న వయసులో ఉంటుందని చెప్పాలి. ఇప్పుడు ఇదే కనెక్షన్ మనం ఈ ఇంద్రయోగాన్ని మనం కర్కాటక లగ్నం వాళ్ళకి ఏ విధంగా వస్తుంది చూడాలి. ఇక్కడ చూసుకుంటే పంచమాధిపతి లాభస్థితి కుజుడు, అలాగే లాభాధిపతి పంచమ స్థితి శుక్రుడు, అలాగే చంద్రుడు. ఇక్కడ చూసుకుంటే లగ్నాధిపతి అండ్ చతుర్థాధిపతి పంచమంలో కనెక్షన్ ఏర్పడుతుంది. ఇది మంచి ఇంద్రయోగంగా చెప్పుకోవచ్చు. అలాగే పంచమాధిపతి అండ్ దశమాధిపతిగా లాభస్థితిలో కుజుడి యొక్క స్థితి. వీళ్ళకి ఏంటంటే నేమ్ అండ్ ఫేమ్ కూడా చాలా బలంగా వస్తుంది. ఎందుకంటే దశమాధిపతి లాభంలో కూర్చొని ఉన్నాడు, పైగా లగ్నాధిపతి పంచమ స్థితి, మళ్ళీ చతుర్థాధిపతి. ఇది మంచి రాజయోగం కింద చెప్పొచ్చు, లక్ష్మీ యోగం కూడా అంటాం. రాజయోగమే కాదు, లక్ష్మీ యోగం కూడా. కానీ ఇక్కడ పంచమాధిపతి కాదు, రోగాత్ రోగభావాధిపతి ఈ శుక్రుడితో లగ్నాధిపతి కనెక్షన్ ఏర్పడుతుంది. దీనివల్ల ఏంటంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి ఏదో ఒక సమ్ హెల్త్ ఇష్యూ అనేది పాస్ట్ లైఫ్ నుంచి కూడా వస్తుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇది వాస్తవంగా చెప్పాలంటే పంచమం అనగానే పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఈ పంచమంలో ఎవరు ప్లేస్ అవుతున్నారంటే రోగాత్ రోగ భావాధిపతి, లాభాధిపతి. ప్రాఫిట్స్ ఉంటాయి, అట్ the same time వాళ్ళకి సమ్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ఈ టైప్ ఆఫ్ కాంబినేషన్ కూడా మనకి ఏంటంటే వీళ్ళ సెల్ఫ్ లగ్నాత్తు సైకలాజికల్గా ఇబ్బందులు ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే ఎంత కంఫర్ట్స్ అయితే ఉన్నా రోగాత్ రోగ భావాధిపతి చంద్రుడితో శుక్రుడితో కంజంక్షన్ కాబట్టి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది ఒకటే కాదు, ఇక్కడ మనం చూసుకుంటే బుధ శుక్రుల కలయిక కూడా వెళ్తుంది కాబట్టి వాళ్ళకి మంచి మంచి ల్యాండ్స్ ఉంటాం కానీ ల్యాండ్స్ మీద లాభాలు రావటం కానీ ఇవి కూడా ఉంటాయి. ఇంకా శుక్రచంద్రుల కలయిక మనం ఏం చెప్తాం, ఒక పురుషుడి జాతకంలో చూసుకుంటే ఆ పురుషుడి యొక్క భార్యకును తల్లి గారికి పడదని చెప్పొచ్చు. ఈ కుటుంబ సమస్యలు కూడా వెళ్ళగలుగుతాం.
ఇది కూడా మనకి ఏంటంటే తక్కువ ఆయుర్దాయం, లెస్ లాంగివిటీనే మనకి డిసైడ్ చేస్తుంది, మధ్యమ ఆయుర్దాయం అంటాము. ఇంకా మనకి ఇదే కాంబినేషన్ మనం సింహలగ్న జాతకులకి ఎలా ఉంటుందో చెప్తున్నాం, ఏ ఏ గ్రహాలతో వస్తుంది. సింహలగ్నానికి మనకి ఇక్కడ పంచమాధిపతి ఎవరు? గురువు. ఈ గురువు మిథున రాశిలో స్థితిని పొందడం, బుధుడు ధనుసులో స్థితిని పొందడం. ఇక్కడ పంచమంలో బుధ స్థితి చాలా మంచిదని చెప్పొచ్చు, హైలీ ఇంటెలిజెన్స్ పర్సన్స్ అని కూడా చెప్పొచ్చు మనం ఇక్కడ. ఇంకా అదొకటే కాదు, ఇక్కడ మనకి వ్యయాధిపతి చంద్రుడి యొక్క స్థితి పంచమంలో. ఇప్పుడు చూసుకుంటే మారకాధిపతి అవుతున్నాడు ఇక్కడ బుధుడు, అంటూ రోగాత్ రోగ భావాధిపతి పంచమంలో స్థితిని పొందడం, అది వ్యయాధిపతి స్థితి. ఇది బుధచంద్రులు. వీళ్ళకి ఏంటంటే ఇంట్యూషన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి యాక్చువల్గా. ఈ కాంబినేషన్ ఉంటే ఇంట్యూషన్ విపరీతంగా ఉంటుంది, ఊహాశక్తి కూడా భయంకరంగా ఉంటుంది. వీళ్ళ ఎడ్యుకేషన్ కూడా బాగా స్పిరిచువల్ యాక్టివిటీస్లో వీళ్ళు బాగా ఎడ్యుకేషన్ చేస్తారు, హైలీ స్పిరిచువల్ పర్సన్స్గా కూడా వెళ్తుంటారు. పైగా గురుడు కూడా మీకు లాభస్థానంలో స్థితి పొందాడు కాబట్టి వీళ్ళు కూడా ఏంటంటే రహస్య శాస్త్రాల్లో కానీ ఇంకా తాంత్రిక శాస్త్రాల్లో కానీ ఇలాగ జ్యోతిష విద్యలో కానీ మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతి కాదు అష్టమాధిపతి కూడా, పంచమ అష్టమాధిపతిగా గురువు ఏంటంటే లాభస్థితిలో ఉన్నాడు ఏకాదశి భావం. అంటే పంచమం అంటే మనం టీచింగ్ అనుకుంటాం, సెల్ఫ్ లెర్నింగ్ అనుకుంటాం, అష్టమం అంటే అకల్ట్ అనుకుంటాం. వీళ్ళ మీద మళ్ళీ బుధుడి యొక్క దృష్టి, చంద్రుడి యొక్క దృష్టి పడతాం, వ్యయాధిపతి దృష్టి. వ్యయాధిపతికి అంటే మనకు మెడిటేటింగ్ లార్డ్ అనుకోవచ్చు, మళ్ళీ అర్థమైందా, ఐసోలేషన్గా ఒక తపస్సు అనుకో పన్నెండో భావాన్ని. అంటే వీళ్ళు ఏంటంటే బాగా విపరీతమైన ధ్యాన స్థితిలో మెడిటేటింగ్లో ఏంటంటే వీళ్ళు జ్ఞానాన్ని బాగా సంపాదించగలరు. కానీ ఇంకో రకం చూసుకుంటే ఇది తక్కువ ఆయుర్దాయాన్ని కూడా తీసుకెళ్తుంది. వీళ్ళు చిన్న వయసులోనే మహామేధావులు, చాలా శాస్త్రాల మీద వీళ్ళకి గ్రిప్ ఉంటుంది. దానివల్ల వీళ్ళకి రాజయోగం ఏర్పడుతుంటుంది, నేమ్ అండ్ ఫేమ్ వస్తూ ఉంటుంది. వీళ్ళు ప్రతి ఒక్క లగ్జరీస్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ మోక్ష భావాధిపతి పంచమంలో స్థితి పొంది ఉంటుంది. దీనివల్ల ఏంటంటే వీళ్ళకి ఆయుర్దాయం తక్కువ ఉంటుంది. అదే the best knowledgeable persons అని కూడా చెప్పొచ్చు ఈ కాంబినేషన్. ఈ ఇంద్రయోగం సింహలగ్నంలో ఉంటుంది. ఇది కన్యా లగ్నాలకు మనం చూసుకుందాం ఇంద్రయోగం ఎలా ఉంటుంది. ఇప్పుడు పంచమాధిపతి మనకేమో శని స్థితి ఏకాదశంలో, ఏకాదశి అధిపతి ఇక్కడ పంచమంలో చంద్ర స్థితి.
అంటే ఇక్కడ కేవలం చంద్రుడు మాత్రమే ఉంటున్నాడు మనం చూడండి. ఏకాదశాధిపతి చంద్రుడు అయ్యాడు, పంచమంలో చంద్రుడి యొక్క స్థితి ఉండాలి. ఇక్కడ మనకంటే ఈ రెండు గ్రహాల మధ్య ఏర్పడుతుంది కనెక్షన్. ఇది శని చంద్రుల మధ్య సంసప్తక స్థితి. ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది, మంచిదని చెప్పొచ్చు. వీళ్ళకంటే మంచి మంచి నాలెడ్జ్, ప్రాఫిట్స్ ఎక్కువ ఉంటాయి, మంచి జ్ఞాన సంపద. కాబట్టి విషయోగం కాబట్టి దీన్ని ఒక రకమైన సన్యాస యోగంగా కూడా తీసుకుంటాం. ఇంకో విషయం, ఇక్కడ శని ఏంటంటే ఆరో భావాధిపతి. ఆరో భావాధిపతి భావోద్భావం ప్రకారం ఆరు నుంచి ఆరో భావమైన మహారోగ స్థితిలో స్థితి పొందటం, ఇతను మళ్ళీ పంచమంలో స్థితిని పొందటం. వీళ్ళు మనం ఎక్కువగా ఏంటంటే జఠరాగ్నికి సంబంధించింది కానీ లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ కనిపెట్టవచ్చు. అలాగే చంద్రుడికి సంబంధించింది కాబట్టి శరీరంలో వాయుతత్వాల్లో డిఫరెన్సెస్, జలతత్వంలో డిఫరెన్సెస్ రావటం, అంటే కఫవాతాలకు సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొనటం వల్ల కూడా వీళ్ళు ఎక్కువగా ఆయుష్ అనేది తక్కువగా ఉంటుందని చెప్పాలి. ఎందుకంటే ఇది ఒక రకమైన ఇంద్రయోగం కాబట్టి ఇంద్రయోగం రెండు గ్రహాల మధ్యలో పడుతుంది ఈ లగ్నానికి, కన్యా లగ్నానికి. ఇంకా మళ్ళీ మనం తులా లగ్నాన్ని తీసుకోనుకోండి, వీళ్ళకి ఎలా ఉంటుందో చెక్ చేద్దాం. తులా లగ్నాన్ని చూసుకుంటే పంచమాధిపతి శని వచ్చి మనకి ఈ రవి స్థానంలో స్థితిని పొందటం, రవి వచ్చి పంచమంలో స్థితి, అలాగే చంద్రస్థితి. ఇది చెప్పాలంటే ఒక రకమైన అమావాస్య యోగం అనే చెప్పాలి. రెండోది ఇది కూడా ఇంద్రయోగమే. వీళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, అర్థమైందా? స్టేటస్ ఉంటుంది, లగ్జరీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ దశమాధిపతి పంచమంలో స్థితిని పొందటం, అలాగే లాభాధిపతితో కలిసి. రెండోది శని పంచమాధిపతి వచ్చి లాభస్థానంలో స్థితి. లాభస్థానం అనగా చాలా మంది ప్రాఫిట్స్ అనుకుంటారు, కానీ ఇది రోగాతి రోగభావం, భావద్భావం ఫిలాసఫీ. వీళ్ళది కూడా మనం ఒకటి అమావాస్య, రెండోది ఈ ఇంద్రయోగం. ఇది కూడా మనం అర్ధాయుష్ కింద లెక్కేయచ్చు, ఎందుకంటే తక్కువ ఆదాయం ఉంటుంది, లెస్ లాంగ్విటీ అని. కాకపోతే మిగిలిన విషయాలు బాగానే ఉంటుంది. ఎందుకంటే ఫోర్త్ లార్డ్ అండ్ ఫిఫ్త్ లార్డ్గా రోగస్థానంలో రోగాత్ రోగస్థానం. ఇక్కడ ఎవరు కూడా ఇబ్బంది పడతారు. ఇక్కడ ఫోర్త్ హౌస్ అంటే మదరు, వీళ్ళ పీస్ ఆఫ్ మైండ్, ఇవన్నీ కొంచెం ఇబ్బందులే, కానీ లగ్జరీస్ వస్తాయి. ఇక్కడ భౌతికంగా లగ్జరీలు ఉంటాయి, కానీ సైకలాజికల్గా లగ్జరీలు ఉండవని చెప్పాలి మనం. ఇదే కాంబినేషన్ మనం వృశ్చిక లగ్నంలో చూద్దాం. ఈ వృశ్చిక లగ్నానికి పంచమాధిపతి ఎవరు అవుతున్నారు? గురువు అవుతున్నాడు.
ఈ బుధుడి యొక్క రాశిలో స్థితిని పొందాడు. ఇక్కడ బుధుడు నేర్చబడ్డాడు పంచమంలో అని చెప్పచ్చు. అని బుధుడు నేర్చబడ్డా బుధుడి యొక్క పంచమ స్థితి ఏంటంటే హైలీ ఇంటలెక్చువల్ పర్సన్స్ అవుతారు. అట్ the same time ఏంటంటే ఈ చంద్రుడి యొక్క స్థితి కూడా ఇక్కడ ఉంది, చంద్ర స్థితి. బుధ చంద్రుల స్థితి అంటే ఇంతకుముందే చెప్పాను నేను, ఏమని ఇంట్యూషన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, హైలీ ఇమాజినేషన్ పర్సన్స్, ట్రావెలింగ్లో ఎడ్యుకేషన్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ ఏంటంటే బుధ చంద్రుల యొక్క కాంబినేషన్ కనబడుతుంది. గురువు ఏంటంటే ఇక్కడ మారకాధిపతి పైగా, ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతిగా గురువు బలవంతుడ, ద్వితీయాధిపతి కంటే ద్వితీయానికి గురువుకి త్రికోణ స్థితి ఉంది. ఈ త్రికోణ స్థితి వల్ల ఏమవుతుందంటే ఈ గురువు ఏంటంటే పదకొండుల స్థితి పొందడం వల్ల మహామారకుడుగా మారుతూ ఉంటాడు. ఎందుకంటే రోగాత్ రోగభావమైన స్థానం ఇది బుధస్థానం. పైగా ఈ బుధుడు ఏంటంటే పంచమంలో నీచబడ్డాడు. ఎవరితో నీచబడ్డాడంటే నైన్త్ లార్డ్తో నీచబడ్డాడు. ఇక్కడ భాగ్యానికి సంబంధించిన కూడా ఇబ్బంది. ఈ గురు దృష్టి పదకొండులో కూర్చుంటం వల్ల శుభ దృష్టి కంటే కూడా అపోజిషన్ దృష్టి కూడా వెళ్తుంది. మిగిలిన విషయాలు అంతా బాగానే ఉంటుంది. పంచమాధిపతిగా ద్వితీయాధిపతిగా లాభంలో కూర్చుంటాం, ఫైనాన్షియల్ బలంగా ఉంటుంది, అక్యుములేటెడ్ వెల్త్ బలంగా ఉంటుంది, హైలీ నాలెడ్జబుల్ పర్సన్స్, ఇవన్నీ చూసుకున్నా కూడా రోగాతు రోగభావంలో చూసుకుంటే మళ్ళీ ఇక్కడ తక్కువ ఆయుర్దాయం అనేది ఇంద్రయోగం గురించి చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా ఇంద్రయోగం అనగానే ఒకటే గుర్తు మనకి, ఎన్ని లగ్జరీస్ కంఫర్ట్స్ ఇచ్చినా ఇది ఆయుష్కి వచ్చేసరికి కొంచెం తక్కువ వెళ్తుందని చెప్పాలి. ఇక్కడ మనం పంచమాధిపతిగా కుజుడిని తీసుకున్నాం అనుకోండి, లాభస్థానంలో స్థితిని పొందాడు కుజ స్థితి వచ్చి. ఇంకా మనకి శుక్రుడుగా తీసుకుంటే శుక్రుడు వచ్చేసరికి పంచమంలో స్థితి పొందాడు. ఇంకా అలాగే చంద్ర చంద్రుడు ఇక్కడ ఏంటి అష్టమాధిపతిగా పంచమంలో స్థితి పొంది ఉండటం. ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఆలోచనకు సంబంధించి నెగిటివ్ థాట్స్ విపరీతంగా వెళ్తాం. అలాగే అదొకటే కాదు, శుక్రుడు ఆరో భావాధిపతి అండ్ ఆరు నుంచి ఆరో భావాధిపతి అని మహారోగాధిపతి కూడా పంచమంలో స్థితి పొందాడు. ఇది ఏంటంటే ఈ కాంబినేషన్ వెరీ లెస్ లాంజివిటీ అనేది మనకి చూపిస్తుంది. ఎందుకంటే శుక్రుడు ఇక్కడ మహామారకుడిగా మారుతున్నాడు ఇక్కడ. అలాగే కుజుడు కూడా ఏంటంటే వ్యయాధిపతి, మళ్ళీ వ్యయాధిపతి అవుతున్నాడు, పంచమాధిపతి అవుతున్నాడు, మళ్ళీ మహారోగ స్థానంలో స్థితి పొందాడు. ఇక్కడ కూడా ఒక యోగం ఏర్పడుతుంది. ఎప్పుడైనా కుజుడు చంద్రుడు సంసప్తమ స్థితి పడిందంటే కనుక వీళ్ళకి ఆయుర్దాయం చాలా తక్కువ ఉంటుంది. ఒక పాతిక ముప్పై ఏళ్ళ లోపు వీళ్ళ ఆయుర్దాయంగా మనం క్యాల్కులేట్ చేయొచ్చు. ఎప్పుడైనా సరే కుజ చంద్రులు సంసప్తంగా స్థితి అనేది కొంచెం ఇబ్బందిగానే చెప్పొచ్చు మనం. మళ్ళీ ఇది కూడా ఒక చంద్రమంగళ యోగమే. ఇంకా శుక్ర చంద్రులు కూడా కూర్చుంటారు. సమ్ కేసు ఫిమేల్ మేల్ చాట్లో కూడా చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి భార్యకేనో వీళ్ళకి పడకపోవటం, ఇంకేదైనా సూసైడల్ టెండెన్సీ రావటం, ఇలాంటి థాట్స్ కూడా వెళ్తూ ఉంటాయి అన్నట్టు.
ఎందుకంటే అరిషట్ వర్గాధిపతి శుక్రుడు, అలాగే లెవెన్త్ లార్డ్ అన్నా కూడా ఆరో భావం నుంచి ఆరో భావం అంటే విపరీతమైన కోపానికి రావటం, పైగా ఈ లాట్ ఎవరు కుజుడి యొక్క రాశిలో స్థితిని పొందటం, ఈ కుజుడి యొక్క శుక్రుడి యొక్క స్థితి, కుజు శుక్రుల కాంబినేషన్ వీళ్ళకి విపరీతంగా మేల్ అండ్ ఫీమేల్ కనెక్షన్ విపరీతమైన అట్రాక్షన్ ఉంటుంది. ఒక రకం చెప్పాలంటే ఈ కాంబినేషన్ కూడా మనం చూసుకున్నాం అనుకోండి, కుజుడు శుక్రుడిది జీ అదే అడవి కాచిన వెన్నెల అంటాం వాళ్ళ జీవితాన్ని. కానీ మిగిలిన విషయాలన్నీ బాగానే ఉంటాయి. ఎందుకంటే పంచమంలో శుక్రుడు కూర్చున్నాడు, ప్రేమ వివాహాలు అయ్యే అవకాశాలు ఉంటాయి ఒక రకంగా. అదొకటే కాదు, చంద్రుడు కూడా అష్టమాధిపతిగా కూడా అక్కడ ప్లేస్ అయ్యాడు కాబట్టి ఇంకొంచెం స్ట్రాంగ్ వెళ్తూ ఉంటుంది, స్ట్రగుల్స్ కూడా వస్తూ ఉంటాయి అదేవిధంగా. ఇంకా లగ్జరీస్ విషయంలో అంటావా, ఇది చాలా మంచి కాంబినేషన్ అని చెప్పాలి. ఎందుకంటే పంచమాధిపతిగా ఈ కుజుడు ఏంటంటే ఏకాదశంలో స్థితిని పొందడం అనేది చాలా బాగుంటుందని చెప్పాలి. మిగిలిన విషయాలు అంటే రాజయోగం కానీ, నేమ్ అండ్ ఫేమ్ కానీ, స్టేటస్ కానీ ఈ ధనుర్లగ్న జాతకం యాక్చువల్గా వీళ్ళు ఎక్కువగా ఏంటంటే అప్పులు చేస్తుంటారు. ధనుర్లగ్నం ఏంటంటే ఆరో భావ పదకొండవ పంచమంలో కూర్చుంటం వల్ల స్త్రీలకు సంబంధించి కూడా వీళ్ళు ఎక్కువ అప్పులు చేయటం కానీ వాటిల్లో ఇరుక్కుపోవటం కానీ జరుగుతుంది. ఇంకా మకర లగ్న జాతకులు చెక్ చేసుకుంటాం. మకర లగ్నాన్ని పంచమాధిపతి ఎవరు అవుతున్నారంటే శుక్రుడు, మళ్ళీ సేమ్ కాంబినేషన్. శుక్రుడు ఎక్కడ ప్లేస్ అవుతున్నాడు? ఈ కుజుడి యొక్క రాశిలో ప్లేస్ అవుతున్నాడు. ఇలా కుజుడు వచ్చి శుక్రుడు యొక్క రాశిలో చంద్రుడు ప్లేస్మెంట్. చంద్రుడు ఇక్కడ ఎవరంటే సప్తమాధిపతికి ఆ ప్లేస్మెంట్. సప్తమాధిపతికి చతుర్థాధిపతికి పంచమల కనెక్షన్, ఇది ఒక రాజయోగం. అలాగే లాభాధిపతి శుక్రుడు కూడా ఏంటంటే పంచమాధిపతిగా లాభంలో స్థితి. పంచమాధిపతే కాదు దశమాధిపతి కూడా యోగకారకుడే. పంచమ దశమాధిపతిగా శుక్రుడు యొక్క అంటే వీళ్ళకి బాగా నేమ్ అని ఫేమ్ వస్తుంది సొసైటీలో, స్టేటస్ బాగుంటుంది, బాగా మంచి వర్చువల్ పర్సన్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఒక చంద్రమంగళ యోగం కూడా ఏర్పడుతుంది. ఈ చంద్రమంగళ యోగం ఏంటంటే ఒక మారకాధిపతి, అలాగే కుజుడు చతుర్థాధిపతిగా పంచమంలో వస్తుంది. ఈ కుచంద్రులు ఏంటంటే వీళ్ళకి బాగా ఓవర్ యాంగ్జైటీ ఉంటుంది, చాలా చిన్న చిన్న విషయాలకే హై బీపీ లెవెల్స్ కూడా ఉంటాయని చెప్పొచ్చు ఈ కాంబినేషన్. రెండు శుక్రుడు యొక్క దృష్టి సేమ్ అపోజిషన్ నడుస్తూ ఉంటుంది ఇక్కడ. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా కెరీర్ మీద విపరీతంగా వెళ్ళటం, ఫోకస్ వెళ్తూ ఉంటాం, బాగా highly technical and talented persons అని కూడా చెప్పొచ్చు. పంచమలో కుజుడు కూర్చున్నా అంటే మంచి టెక్నికల్ నాలెడ్జ్ అని కూడా చెప్పొచ్చు. ఇంకా చంద్రుడు పంచమలో స్థితి ఇంకా కామన్, ఇంకా చాలా హైలీ ఇంటలెక్చువల్. ఇది ఒక ఇంద్రయోగం బట్టి సేమ్ రిజల్ట్స్ మాత్రం సేమ్ గానే ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఏముంటాయి. ఇంకా కుంభరాశికి మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, కుంభరాశిలో పంచమాధిపతి ఎవరు అవుతున్నాడంటే బుధుడు అవుతున్నాడు. మనకి ఈ ధనుసులో స్థితిని పొందుతున్నాడు. గురుడు వచ్చి మనకి సేమ్ మిథునంలో, అలాగే చంద్రుడు. ఇది ఒక గజకేసరి యోగంగా చెప్పుకోవచ్చు మనం.
రెండు పంచమంలో ద్వితీయాధిపతిగా అండ్ లాభాధిపతిగా గురుడు జ్ఞానకారకుడుగా కూర్చున్నాడు కాబట్టి వీళ్ళు హైలీ నాలెడ్జబుల్ పర్సన్స్ అని చెప్పొచ్చు. కాలపురుషుల్లో ధర్మాధిపతి పంచమంలో కూర్చున్నాడు కాబట్టి మంచి intellectual persons and second lord కూడా పంచమంలో కూర్చున్నాడు కాబట్టి ధనయోగం కూడా విపరీతంగా ఉంటుందని చెప్పాలి. అండ్ షష్టాధిపతి పంచమంలో ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి చంద్రుడు వల్ల. అండ్ రోగాత్ రోగ భావాధిపతి గురువు, అలాగే రోగాధిపతి చంద్రుడు. ఈ కనెక్షన్ ఏంటంటే వీళ్ళకి చిన్న వయసు నుంచి ఏదో ఒక డిసీజ్ అనేది, లాంగ్ డిసీజ్ అనేది వెంటాడుతుంటుందని చెప్పొచ్చు. ఎందుకు లాంగ్ డిసీజ్ వెంటాడుతుందంటే ఇక్కడ బుధుడు పంచమాధిపతే కాదు అష్టమాధిపతి కూడా అవుతున్నాడు. ఈ అష్టమాధిపతి దృష్టి ఎక్కడ పడుతుందంటే పర్ఫెక్ట్గా ఈ గురువు మీద పడుతుంది, చంద్రుడి మీద. పైగా గురువు మారకాధిపతి కూడా. ఈ కాంబినేషన్ కూడా మనకేం చెప్తుందంటే ఒక పర్సన్కి ఆయుర్దాయం తక్కువనే చెప్తుంది. మిగిలిన విషయాలన్నీ బాగానే ఉంటాయి. ఇంకా మనం మేన లగ్నానికి వచ్చాం అనుకోండి. మేన లగ్నానికి మనకు పంచమాధిపతి ఎవరు అవుతుంది? చంద్రుడే. చంద్రస్థితి సేమ్ శని. ఇక్కడ మనకేంటంటే సింగిల్ ప్లానెట్స్. ఇక్కడ మనకి చంద్రుడు పంచమంలో కూర్చుంటానికి స్థితి బాగుంది. ఈ ఇక్కడ ఇంద్రయోగం కొంచెం తప్పిద్దని చెప్పాలి. ఎందుకంటే ఇంద్రయోగానికి మనకు ఒక కండిషన్ ఉంటుంది. శని చంద్రుడు పంచమంలో స్థితిని పొందాలి. ఎందుకంటే ఐదు పదకొండు భావాల మధ్య పరివర్తన జరగాలి. అట్ the same time చంద్రుడు పంచమంలో స్థితిని పొందాలి. అంటే ఇక్కడ మనకైతే పరివర్తన జరుగుతున్నప్పుడు చంద్రస్థితి అనేది ఈ పంచమ భావంలో లేదు, కానీ కానీ పంచమ భావాధిపతి లాభంలోనే ఉన్నాడు. కానీ పంచమ భావాధిపతి కూడా అతనే అవుతున్నాడు కాబట్టి, చంద్రుడి యొక్క స్థితి అవుతున్నాడు కాబట్టి ఇది అంత ఎఫెక్టివ్గా వెళ్ళదు ఈ ఇంద్రయోగం ఈ జాతకంలో చెప్పొచ్చు. ఇంకా మిగిలిన విషయాలన్నీ బాగానే ఉంటుంది, నాలెడ్జబుల్గా బాగానే ఉంటుంది. లాభాధిపతి పంచమంలో కూర్చున్నాడు కాబట్టి వీళ్ళు ఎప్పుడంటే బాగా వీళ్ళ డిజైర్స్ ఎప్పుడు హైయర్ నాలెడ్జ్ మీద ఉంటాం, హైయర్ నాలెడ్జ్ లాంటి కూడా డిజైర్ హౌస్లో ఉంటాం. వీళ్ళకి ఏంటంటే వాతగుణ సంబంధమైన ఇబ్బందులు రావటం, కఫ సంబంధమైన ఇబ్బందులు రావటం, ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఈ ఇంద్రయోగంలో వస్తాయని చెప్పొచ్చు. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏంటంటే ఈ విధంగా ఇంద్రయోగం అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే జాతక చక్రంలో యోగాలు అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏంటంటే చాలా రకాల ఫిలాసఫీలు అన్నీ చెక్ చేసుకుంటాం, లాజిక్స్ చెక్ చేసుకుంటాం, ప్రెడిక్షన్ చేస్తాం. కొంతమంది ఏంటంటే యోగాలు పట్టించుకోరు. ఇలాంటి కొన్ని యోగాలు ఉన్నప్పుడు ఏంటంటే మనకి వాళ్ళ ఆయుర్దాయం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఆయుర్దాయానికి వాళ్ళకి ఇబ్బందులు ఏర్పడటం, ఇంద్రయోగం ఎంత లగ్జరీ అయితే వస్తుందో వాళ్ళ లైఫ్లో, ఎంత పేరు ప్రఖ్యాతులు అయితే ఇస్తున్నారు, అర్థమైందా, ఎంత కంఫర్ట్స్ ఉంటాయి వాళ్ళకి. కానీ వీళ్ళ ఆరోగ్యం విషయంలో వచ్చేదానికి చాలా ఇబ్బంది. వాస్తవంగా ఇంద్రయోగం ఉన్న వాళ్ళు మహా మేధావులు అని చెప్పచ్చు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సెక్టార్లో ఏంటంటే వాళ్ళ యొక్క ప్రతిభ అనేది విపరీతంగా చూపిస్తూ ఉంటారు. కానీ వీళ్ళ వయసు అనేది చాలా తక్కువగా ఉంటుంది. చూడండి, మనకి మహా ప్రతిభావంతులు కూడా తక్కువ వయసు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కనుక, మంచి మంచి సైంటిస్టులు ఎవరన్నా వాళ్ళ జాతకాలు చెక్ చేస్తే ఏదో రకంగా ఇంద్రయోగం కనబడే అవకాశం ఉంటుంది వాళ్ళ దాంట్లో.
వీలైతే చెక్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, మీకు యూజ్ అవుతుంది. ఉంటాను, బాయ్.